ఇలా వాళ్ళు మాట్లాడేటోళ్ళు ఉన్నారు, అంత గట్టిగా మాట్లాడేటోళ్ళు ఇట్లాంటి వాళ్ళు కాదు. చదువుకున్న వాళ్ళు ఎవరు ఉన్నారా? ఒక్క నిమిషం, చదువుకున్న వాళ్ళు ఉన్నారు ఎవరన్నా? మీరు ఇప్పుడు ఒకటి ఇదేదో రొటీన్గా వచ్చిండ్రు, ప్రతి ఒక్కరు బిచ్చగాడు వచ్చినట్టు వచ్చిండ్రు, వాడు వెళ్ళిపోతున్నారు అనుకోకుండా ఏదైనా ఉంటే సమస్యలు చెప్పండి. ఇప్పుడు అధికారంలో ఉన్నది నేను, MLA నేను. ఇక్కడ మీరు ఓట్లు వేస్తే గెలిచిన. ఇప్పుడు ఓడో బ్యాంకులో లేనో నేను సంతకం పెడతాను, పైసలు ఇస్తారా? ఇప్పుడు నేను సంతకం పెడితేనే ఇల్లు అయినా రావాలా, పెన్షన్ అయినా రావాలా, కళ్యాణ లక్ష్మి అయినా రావాలా, నా చేతులతోనే చెక్కులు ఇవ్వాలి. 10 ఏళ్ళ దాకా, 10 ఏళ్ళ కింద జీవన్ రెడ్డి ఎట్లా ఇచ్చిండో ఇప్పుడు 5 ఏళ్ళు మీరు ఓటేసి మీరు గెలిపించిన రాకేష్ రెడ్డి మీరు గెలిపించిన. కాబట్టి నేనేమంటున్నా అంటే మీరు అడగండి ఏదైనా సమస్యలు. ఏదో వచ్చినా మేము చెవులు ఇప్పుడు కాదు. మీకు ఇక్కడ ఖానాపూర్లో ఏం సమస్యలు లేవు. ఒక్కొక్కరే మళ్ళా ఒక్కొక్కరు అందరూ
లేచి మాట్లాడమ్మా, లేచి మాట్లాడు.
అట్లా గట్టి చెప్పాలా. ఫస్ట్ రేపు మేము అధికారంలో ఉన్నాం కాబట్టి ఎవరైనా అట్లా మీరు చెప్పండి అట్లా ఒక్కరు మాట్లాడండి. సరే, నీకు ఒకటమ్మా, నీ పేరేంది?
వాళ్ళు మాట్లాడతారు, మీరు మాట్లాడండి.
అనుష. ఇప్పుడు ఈ ఖానాపూర్ గ్రామంలో ఫస్ట్ నలుగురు ప్రాధాన్యత ఉంటారు, పేదవాళ్లకు, రైతులకు, మహిళలకు, యువకులకు. అర్థమైందా? మహిళలకు, పేదవాళ్లకు, రైతులకు, యువకులకు, ఈ నలుగురికి ప్రాధాన్యత ఇస్తుంది బీజేపీ ప్రభుత్వం. డబ్బున్న వాళ్ళకు ఎక్కువ తక్కువ ఇస్తుంది, వాళ్ళ సౌకర్యాలు వాళ్ళకు ఉంటాయి. కానీ ముందు ప్రాధాన్యత బీజేపీ గవర్నమెంట్, నరేంద్ర మోడీ కానీ మేము కానీ ఆయన బాటలు నడిచే వాళ్ళగా మాకు ఫస్ట్ మహిళలు, పేదవాళ్ళు, రైతులు, యువకులు, ఈ నలుగురు సమస్యలు చెప్పండి. ఫస్ట్ మీకున్న ప్రధాన సమస్య చెప్పండి.
ఇల్లు సార్, ఇల్లు లేవు అసలుకి.
ఓకే, ఒకటి
ఇప్పుడు వర్షం మొన్న వర్షంకే ఊడ్చుడు చేసుడు కూలిపోయినాయి సార్.
స్థలాలు ఉన్నాయి.
స్థలాలు ఉన్నాయి సార్,
అంటే ఈ పాతూరులో ఉన్నాయా కొత్తూరులో ఉన్నాయా? వచ్చినప్పుడు చెట్టుల కింద
స్థలాలు ఉన్నాయి సార్.
వాళ్ళు చెప్తారు ఇక మీరు మాట్లాడండి. కానీ ఇక అంత దూరం తెచ్చింది ఎందుకు? లేకపోతే వినయ్ రెడ్డి గారు లెక్క జీవన గారు లెక్క పిస పిస మాట్లాడుకోవడానికి.
సార్ మాకు స్థలాలు ఉన్నాయి కానీ ఇల్లు లేవు సార్.
ఇప్పుడు నేనేమో నేను ఈయన్నే, మీకు ఏది జరగాలో ఏ ద్వారానే, అది ఇది ఇప్పుడు మాకు ఈయన ద్వారానే, అంటే మాకు భారతీయ జనతా పార్టీ ముఖ్యులు కాబట్టి పిల్లల ఇల్లు ఒకటి, ఇంకా
రోడ్ లేదు సార్. సార్ మాకు గంగకి అవును సార్, గంగ సార్.
రోడ్ అంటే ఇప్పుడు నడిచి వచ్చింది అదొకటి ఓకే, రెండు. ఇదేమన్నా చేపిస్తే ఒకటి ఇప్పుడు చెప్పండి, మాట్లాడండి. ఇవి నువ్వు ఆకు తిని తిని ఆకు రావు మాట్లాడు, గట్లనే మాట్లాడతారు. ఏ మా మేనత్త కూడా గట్లనే మాట్లాడుతుంది. ఏం కాదు, పెద్దోళ్ళు ఏమన్నా చెప్పు. ఇప్పుడు ఇల్లు ఒకటి, రోడ్ ఒకటి. రోడ్ అంటే ఇప్పుడు నేను వచ్చిన మూల చక్క రోడ్ అది కాదా? రెండు. ఓకే, ఇంకా ఒక నిమిషం, మీరు ఒక నిమిషం ఆగండి అమ్మా. మీరు చెప్పిన చెప్పండి సమస్యలు, ఇంకా వేరే వాళ్ళు ఏమైనా చెప్తే చెప్పండి సమస్యలు. మీరు సమస్య ఇప్పుడు డాక్టర్ దగ్గరకు పోతారు, అదేనమ్మా, డాక్టర్ దగ్గరకు పోతారు. నువ్వు కడుపు నొప్పి కాలు నొప్పి చెప్పకపోతాడు, మళ్ళీ ఆడికి వెళ్తారు. నువ్వు నిన్న మొన్న వచ్చిన డూప్లికేట్ డాక్టర్లు, ఇప్పుడు అస్సలైన డాక్టర్ నచ్చిన నేను చదువుకున్న డాక్టర్ని ఆడు శంకర్ దాదా ఎంబీబీఎస్ లాగా లక్ష్మి. ఇప్పుడు సంతకం కలెక్టర్.